నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మాటలతో ఒకరి మనసు మార్చడం సాధ్యమేనా? చూద్దాం. మన మనసు దృఢంగా ఉండాలి. చెప్పుడు మాటలు విని గందరగోళ పడకూడదు అని చెప్తూ ఉంటారు. అట్లా ఎవరైనా మనల్ని గందరగోళం చెయ్యాలి అనుకుంటే మనం అవుతామా? మనసును చెడగొట్టడం అని అంటూ ఉంటారు కదా. అంటే రకరకాలుగా మాట్లాడి వాళ్ళ మనసును చెడగొట్టారు అని కూడా వింటూ ఉంటాం. మనసు విడిగా ఉంటుందా? మనం చెప్పినట్టు వినదా? అంటే మనసు ఆత్మకు లోబడి ఉంటుంది. ఆత్మకి జ్ఞానం ఉంది, మనసుకు జ్ఞానం ఉండదు. కానీ మనసు నిండా ఉన్న సత్వగుణం, రజోగుణం, తమోగుణం కష్టాలకు గురి చేస్తూనే ఉంటుంది. అందుకని దాన్ని మనం నియంత్రించుకోవాలి అంటారు. ఉదాహరణకు మహాభారతంలో శకుని రకరకాలుగా మాట్లాడి తన మేనల్లులు దుర్యోధనాదులు వాళ్ళ మనసు చెడగొట్టి పాండవులకు ఏమీ ఇవ్వకుండా చేశాడు. వాళ్ళని ఇబ్బందుల పాలు చేశాడు. మందర కైకేయి మనసును చెడగొట్టి రాముడిని అడవులకు పంపాలని, భరతుడికి పట్టాభిషేకం చేయాలని దశరథుడిని అడిగింది. కైక రకరకాలుగా మాట్లాడి మాట్లాడి దశరథుడి మనసు చెడగొట్టి 2 వరాలు ఇప్పించుకుంది. ఇలాగ చాలామంది చేయకూడని విషయాలు చేస్తూనే ఉంటారు. లోకంలో ఇలాంటివి జరగడం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ మనసును చెడగొట్టడం. అలా ఎందుకు చేస్తున్నారు? కౌరవులు, దశరథుడు మొదట్లో దృఢంగానే ఉన్నారు. క్రమంగా ఆ చెప్పుడు మాటలు విని మారిపోయారు. రాముడికి పట్టాభిషేకం అయితే ఏమిటి, నా కొడుకు భరతుడికి పట్టాభిషేకం అయితే ఏమిటి అన్న కైక మందర మాటలు విని మారిపోయింది. చెప్పగా చెప్పగా రాయి కూడా ఆడుతుంది అని సామెత. కలక్కియ మామనత్తళాయ్ కైగేయి వరం వేండా, మలక్కియ మామనత్తనాయ్ మన్నవను మారుళియ, కులకుమరా కాడురయ పో என்று விடை கொடுப்ப இலக்குவணன் తన్నోடும் ఆంగేయేదోరడయాళం అని పెరియాళ్వార్ తిరుమొళిలో అంటారు. కులకుమర అంటే కులానికి, వంశానికి వారసుడుగా పుట్టిన రాముడు తండ్రి మాట విని అడవికి, తండ్రి ఏమన్నాడు? ఈ కైక ఆయన మనసు మార్చడం వల్ల అడవికి పో అన్నాడు. ఆయన మాటను అక్షరాలా పాటిస్తూ ఆయన అడవికి వెళ్ళాడు. మందర కైక మనస్సును చెడగొట్టగా కైక దశరథుని మనసు చెడగొట్టింది. జరగకూడనివి చాలా జరిగిపోయాయి. ఇది ఎందుకు జరిగింది అంటే, లోకంలో ఒకరు మంచిగా ఉన్నా ఎక్కడో ఒకటో రెండో విషయాల్లో వాళ్ళ మనసు అంతర్గతంగా అధర్మమైన కోరికలు ఉండొచ్చు.
అది ధర్మానికి లోబడేది కాదు. అధర్మమైన కోరిక కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది ఎక్కడో మనసు లోపల ఉంటుంది. పైకి ధర్మచింతన ఉన్నట్లే కనపడతారు. ఈయన్ని ఒకళ్ళు ఆడించాలనుకున్నప్పుడు ఈయన అధర్మ చింతన ఎక్కడ ఉందో దాన్ని పట్టుకొని దాని ద్వారా ఎంతో పనులు చేయిస్తారు. కైకకు తను రాజుకు ప్రేమైన రాణినన్న అహంకారం ఉంది. పట్టమహిషి అయిన కౌసల్య పట్ల ఈర్ష్య ఉంది. అందువల్ల మందర రాముడి గురించి చెప్పి కైక మనసు మార్చలేము అని గ్రహించింది. ఇంకొక రకంగా చెప్పింది, రాముడికి పట్టాభిషేకం జరిగితే రాజమాత కౌసల్య అవుతుంది, అందరూ ఆమెకు లోబడి ఉంటారు, ఆమెను కీర్తిస్తారు, పొగుడుతారు, గౌరవిస్తారు, నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు అని చెప్పింది. ఆమె కంటే నీ మీద కదా దశరథుడికి ప్రేమ, ఈ పట్టాభిషేకం జరిగితే నీ మీద ఆయన ప్రేమ తగ్గుతుంది అని చెప్పింది. అహంకారం, కౌశల్య కంటే నేనే గొప్ప అని చెప్పుకోవాలని వీక్నెస్ ఉపయోగించుకొని మందర కైక మనసు మార్చింది. లేకపోతే భరతుడికి పట్టాభిషేకం చేయాలనే ఆలోచన కైకకు లేనే లేదు. దానికంటే ఆ మనసులో ఉన్న మిగిలిన భావాలను ఆసరా చేసుకొని మందర కైక మనసు మార్చగలిగింది. అలాగే దశరథుడికి అనేక మంది భార్యలు, పైగా స్త్రీ వ్యామోహం ఉన్నవాడు. ఆయన గొప్ప చక్రవర్తి, గొప్ప రాజు అయినా సరే కైక మీద ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రేమ. ఈ విషయంలో ఆయన బలహీనంగా ఉన్నాడు. ఆమెకు ఒకప్పుడు వరం ఇచ్చి ఉండొచ్చు, కానీ దేశ క్షేమం కోరి ఆమెకు వేరే వరాలు ఇస్తాను ఒప్పించవచ్చు. కానీ ఆయన అలా చేయలేదు. కైక మీద విపరీతమైన కోరిక, నీకు ఇచ్చిన వరం ఇప్పుడు నెరవేర్చలేను, దానివల్ల నేను నరకానికి పోల్సి వస్తే పోతాను అని కూడా చెప్పొచ్చు. అలా కూడా ఆయన చెప్పలేదు. అందువల్ల ఆమె చెప్పినట్టు విన్నాడు. అంటే మన మనసును ఒకళ్ళు చెడగొడుతున్నారు అంటే అర్థం మన మనసులో అధర్మమైన కోరిక ఉంది. ఆ అధర్మమైన కోరిక వైపు మనసు వెళ్ళినప్పుడే మనం ఎదుటి వాళ్ళు చెప్పినట్టుగా మారిపోతాం. ఇలాగ మన జీవితాల్లో కూడా జరుగుతూనే ఉంటాయి కదా. చాలా విషయాల్లో, చాలామంది విషయాల్లో మనం ఇవి చూస్తూనే ఉంటాం. అంటే అధర్మ చింతన లేకుండా ఉండమని అంటున్నారా? మనలాంటి మనుషులకు ఈ కలియుగంలో ఇది సాధ్యమా అంటే సాధ్యం కాకపోవచ్చు. మరి సొల్యూషన్ ఏమిటి అంటే మనసులో కోరిక లేకపోతే మన వీక్నెస్ని ఎవరూ ఉపయోగించుకోలేరు. అది సాధ్యమా కాదా, కష్టం కాదా అంటే ఆ ఒక్క విషయంలో అధర్మ పద్ధతిలో ప్రవర్తించినా అది చిన్నదైనా పెద్దదైనా ఆ విషయాన్ని ఆధారం చేసుకొని ఎవరైనా ఒకరిని మార్చాలి అని ప్రయత్నం చేస్తే మారను, నేను ఎప్పటికీ మారను అని వాళ్ళు దృఢంగా ఉండాలి. అలా మారితే అంతకంటే పెద్ద నష్టం జరుగుతుంది. కాబట్టి నేను మారను అని దృఢంగా ఉండొచ్చు. ఇక్కడ దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేయలేకపోయాడు. కైక కోరిక తీరింది. కానీ దాని పర్యవసానాన్ని చూసి భరతుడు తల్లినే తిట్టాడు. వాళ్ళల్లో వేరే వీక్నెస్ ఉంది కాబట్టి దానికి లోబడి నిర్ణయాలు తీసుకున్నారు. మనం కూడా మన వీక్నెస్కి లోబడితే ఇంతకంటే పెద్ద ఆపదలో పడతాం. కాబట్టి మన కోరికల్ని కంట్రోల్ చేసుకోవాలి, మనసును అదుపులో పెట్టుకోవాలి. అలా చేయలేకపోయినా కనీసం దాన్ని ఆధారంగా చేసుకొని ఎవరైనా ఎక్స్ప్లాయిట్ చేయాలనుకుంటే దానికి లోబడకుండా దృఢంగా ఉండాలి. అలా ఉండకపోతే మనకే తెలియకుండా ఇంకో అధర్మంలో పడిపోతాం, పెద్ద ప్రమాదంలో పడిపోతాం. అందుకని నిగ్రహంగా ఉండాలి అని నిర్ణయించుకొని ఆచరించినా ఓ మేరకు అధర్మం నుంచి బయటపడవచ్చు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.